పెన్షన్ పోయినా
పడ్డాయా పైసలు?
పెన్షన్ వాళ్ళే ఏది వాళ్ళే
ఎప్పుడు? నీకెందుకు వాళ్ళే?
ఇయ్యలే నాకు.
నువ్వు నిన్న అటే పోయినావు అనుకున్నా.
ఆ లంజకుడు కంకిరోడు ఇతలోడు పాడాయి.
అమ్మ ఎవరు
ఆడు ఎట్లా బతికిండో ఎట్లున్నా. ఆ కాగితాలు ఇవంటే ఇత్తలేడు మళ్ళా.
పెన్షన్ ఇస్తలేడా డబ్బులు?
మీది పోతామంటే మీద రాస్తే కిందికి తోలిండు, కిందికి రాస్తే ఏలు ఈ ముద్ర పడతలేదు నాకు పాడాయి.
ఏది ఏ ముద్ర పడతలేదు?
ఏలు ముద్ర పడుతుంది,
అప్డేట్ చేసుకోవాలి, అప్డేట్ చేసుకుంటే పడుతుంది.
ఏలు నరికే అన్న
మరి అందరికి పడ్డది కదా మొన్న. అంటే అక్కడ రాక వేరు తెచ్చుకోలేదా మీరు?
ఇయ్యలే నాకు పడలే.
మొత్తానికి పడలేదా?
దాన్ని ఆధారం లింక్ చేయన్నట.
ఆధార్ లింక్ అంటే ఈకేవైసీ చేసుకోవాలి.
ఇక దవాఖాన నుంచి వచ్చే వరకు చాలా సేపు.
దవాఖానకి పోయినావు నిన్న? పెన్షన్ పైసలు పడితే పట్టుకొని పోయినావా?
పెన్షన్ పడితే పట్టుకుని పోయినా, ఇయ్యలేదంటే
ఎందుకు వాళ్ళే? పోయినసారి పడ్డాయా?
పడ్డాయి,
ఈసారి ఎందుకు వాళ్ళు పడ్డాయి కానీ ఇత్తలేడా బ్యాంకులో?
ఇత్తలేడు.
లే ఆలస్యం చేస్తాడా?
4000 వేసిండని అన్నాడు, మరి ఏవి 4000?
4000 ఎక్కడికి? అదే 2000 ఇస్తాడు.
అదే ఎందుకు ఇస్తాడు? అనుడు ఎందుకు అంటాడు?
ఏ ఆనోడు
అది నాలుగే కొత్తారు, అది నాలుగే కొత్తారు. అట్లా అనుడు ఎందుకు, తప్పించుకున్నాడు ఎందుకు?
సార్ ఇత్తలేడు కదా, పెద్ద సార్ ఇత్తలేడు. ఆ సార్ ఈ రేవంత్ రెడ్డి సార్ ఇత్తలేడు కదా మీకు.
ఇత్తలేడు అని అడవంతరానే పోతాడు. ఎవరో మెత్తగా అంటారు, ఆయన తెల్లగొడతారు.
ఏ గట్ల ఎందుకే కానీ ఆయన సారైనా మీకు ఇత్తలేడా పెన్షన్? ఇప్పుడు తీసుకుంటలేరా?
ఎవరు ఇత్తలేరు మాకు.
ఇప్పుడు వచ్చే నెల మొన్న రాలేదా మీకు?
అందులో వచ్చిన మిగతా పైసలు చెప్పొద్దా మాకు? చెప్తలేడు.
ఎంత వచ్చినాయి మొన్న మిగతా పైసలు అంటే?
మిగతా ఉన్నాయి 2020, 25,
2025 అయితే మీకు ఎంత తీసుకొని ఇస్తాడు? బ్యాంకులో కూడా ఎంత ఇస్తాడు?
2000 ఇస్తాడు.
బ్యాంకులో ఎంత ఇస్తాడు మీకు పెన్షన్?
అంతే 2000 ఇస్తాడు. కడవన్నీ ఆపుకుంటారు.
2000 ఇస్తాడా? అయితే నిన్న అక్కడికి పోయినావు కదా, బస్సుకి పోయినావా? ఫ్రీ బస్సేనా?
ఫ్రీ బస్ అయితే
ఫ్రీ బస్సే కదా.
జమాయి గిన్ని జమాయిని అని చెప్తే ఇత్తలేడు ఈడు చిల్లరా.
గిడి చూసి చెప్పు మరి. ఇలా పడ్డాయని అడుగు,
ఎలా
ఇలా అడుగు,
ఇలా పడ్డలే.
మీకు పడ్డాయని అడుగు పెన్షన్.
మీకు పడ్డాయా?
మీకు మాకు పడ్డాయి కానీ తీసుకోవత్తలేదు అని చెప్పు, ఇబ్బంది అవుతుంది. మంది ఉన్న అక్కడ బ్యాంక్ కాడ సహకరిస్తలేరు కదా.
మాకు ఇత్తలేడు.
మళ్ళీ మళ్ళీ మాట్లాడతా అని చెప్పు.
మళ్ళీ మాట్లాడతాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ 5 రోజుల కల్లా.
మళ్ళీ వస్తా, మళ్ళీ 5 రోజులకు వస్తుంది.